సో ఇప్పుడు మనకు ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ అనమాట. విశ్రాంత ఐఏఎస్ పిటిషన్పై విచారణ ఆరుకైతే వాయిదా వేయడం జరిగింది. స్కిల్ కేసులో సిఐడి దాఖలు చేసిన దస్త్రాలను తనకు ఇప్పించాలని కోరుతూ విశ్రాంత ఐఏఎస్ లక్ష్మీనారాయణ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ ఫిబ్రవరి ఆరుకి వాయిదా పడింది. స్కిల్ కేసులో నిందితుడు శిరీష్ చంద్రకాంత్ షా అప్రూవల్గా మారతారని, ఆయన ఇచ్చే వాంగ్మూలాన్ని నమోదు చేయాలని సిఐడి ఏసీబీ కోర్టును కోరిన విషయం తెలిసిందే. దస్త్రాలను తనకు ఇవ్వాలని ఇదే కేసులో రెండో నిందితుడిగా ఉన్న లక్ష్మీనారాయణ వేసిన పిటిషన్ ఏసీబీ కోర్టులో సోమవారం విచారణకు అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగికి సంబంధించి విచారణ ఆరుకు అయితే వాయిదా వేయాలని చెప్పేసి చెప్పడంతో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను, ప్రతి అప్డేట్ కూడా.